ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు మనం కూనేరు సంతకు అనేది వెళ్ళడం జరుగుతుందండి. ఆల్రెడీ మన విలేజ్ నుంచి అనేది స్టార్ట్ అయిపోవడం జరిగింది. కావున మనం అనేది ఆ యొక్క సంతను అనేది చూపించాలని చెప్పేసి ఈరోజు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మనం కోళ్ళు అనేది పండగ అనేది కొనుక్కోవడం జరుగుతుంది. కావున మేము సుమారు ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ల దూరం అండి. కావున మేము వెళ్ళిన తర్వాత అనేది ఆ యొక్క వీడియోని అనేది, సంత వీడియో అనేది చూపించడం జరుగుతుంది. ఓకే అండి. అంటే కూనేరు సంతకు అనేది వచ్చేసాం, లోనకి అనేది వచ్చేయడం జరిగింది. ఇదండి ఇక్కడ అన్ని సామాన్లు అనేవి కూడా దొరుకుతాయి. ఇదండి స్క్రీన్ మీద అనేది మనం సంతలోకి అనేది వచ్చేయడం జరిగింది. ఇదండి మా బావగారు మామూలుగా ఏదంటే ఉల్లిపాయలు అమ్ముతున్నాడు. బావా, కేజీ ఎంత బావా? కేజీ 40 అటండి. చాలా తక్కువ రేట్లో ఉంటాయి ఇక్కడ. ఇదండి ఇది ఒక బావ. ఈ బావ మరీ తక్కువ రేట్లో ఇస్తాడు. బావా, కేజీ ఎంత బావా? 20, 10. ఏదంటే కూనేరు సంతలో అనేది ప్రతి ఒక్కటి కూడా అనేది దొరకడం జరుగుతుంది. ఈరోజు అనేది కూనేరు ఇదండి ప్రతి ఒక్కటి కూడా అనేది ఇంటికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీలో దొరుకుతాయండి. కావున మనం ఈరోజు కూనేరు సంతకు అనేది మనం కోడి కొనడానికి అనేది రావడం జరిగింది. రావడం చేత అనేది మనం కోడి అనేది ఆల్రెడీ కొనేసాం. కాకపోతే ఈరోజు అనేది కూనేరు సంత అనేది చూపించాలని చెప్పేసి మనం వీడియో అనేది తీయడం జరుగుతుందండి. ఇవ్వండి ఇంటికి సంబంధించిన బొట్లు కూడా దొరకడం జరుగుతుంది. ఇదండి ఇదంతా కూనేరు సంత. ప్రతి ఒక్కటి ఇదండి ప్రతి ఒక్కటి అనేది ఇక్కడ అనేది అవైలబిలిటీలో అనేది దొరుకుతాయండి. ఇంటికి సంబంధించిన సామాన్లు అనేది ఇప్పుడే అనేది సంత అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. కావున మనం అనేది ఈ రోజు అనేది కూనేరు సంతలు అనేది ప్రతి ఒక్కటి కిడ్స్ నుంచి బట్టలు కూడా అనేది దొరుకుతాయండి. కాబట్టి మనం ఈ రోజు అనేది ఈ యొక్క కూనేరు సంత అనేది వీడియో అనేది తీయాలని చెప్పేసి మనం ఈరోజు రావడం జరిగిందండి. ఇదండి సంతకు అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా అనేది అవైలబిలిటీలో అనేది ఉన్నాయి. ఎందుకంటే ఇవ్వండి ప్రతి ఒక్కటి కూడా అనేది ఇక్కడ కూనేరు సంతలో అనేది దొరుకుతాయండి. ఇవ్వండి పిల్లలకి సంబంధించినవి అన్నీ కూడా అనేది దొరుకుతాయండి. ఇవ్వండి ఇక్కడ కూడా పూలు అనేవి కూడా ఉన్నాయి. పూలు కోళ్ళు కూడా అనేది దొరుకుతాయండి. ఇదండి, మనం ఈ రోజు అనేది సంతకు అనేది రావడం జరిగింది. ఇదిగోండి, ఇక్కడ పండగ కదండి, పండగ కావున మనం ఈరోజు అనేది వీడియో అనేది తీయడం జరుగుతుంది.
ఫోన్ చేస్తాను.
ప్రతి ఒక్కటి కూడా అనేది అవైలబిలిటీలో అనేది ఉన్నాయండి. దుంపలు కూడా అనేది, సిరగడ దుంపలు కూడా అనేది దొరకడం జరుగుతుంది. అండ్ సిరగడ దుంపలు కూడా అనేది, అండ్ గుమ్మడికాయలు కూడా అనేవి ఉన్నాయండి. స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుంది.